బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారం నాకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము పదమూడు వందల ఇరవై రెండు లైవ్ ఎపిసోడ్లో అనంతభాయ్ చెప్తున్నది ధ్యానము గురించి విన్నాము. ఈరోజు మస్తిష్కం యొక్క శక్తి, అద్భుతమైనటువంటి శక్తి. అసలు మస్తిష్కము అంటే దాని యొక్క అనుభవము అనేది తెలుసుకుందాము. ఇక్కడ ఇంకొక విషయము, మానవుడి యొక్క మస్తిష్కము కేవలం ఒక మాంసం ముద్ద కాదు. మెదడు అంటే బొమ్మ చూపిస్తూ ఉంటారు, గోల్ గోల్గా ఉంటుంది, గుండ్రంగా. కానీ అది ఒక కంపన. మైండ్, మనసు అంటేనే, మస్తిష్కం అంటేనే కంపన, వైబ్రేషన్స్, ఊర్జ, చైతన్యము అనేటువంటిది అద్భుతమైనటువంటి చైతన్యం కలిగినటువంటి అద్భుతమైన సంగమం. దీన్ని ఆ రైట్ న్యూరోప్లాస్టిసిటీ అనే శక్తితోటి సైన్స్ వాళ్ళు చెప్తూ ఉన్నారు, దాన్ని రుజువు చేస్తూ ఉన్నారు. మన యొక్క మస్తిష్కం యొక్క వయసు, అనుభవము, పరిస్థితుల యొక్క హద్దులోనే బందీకృతం అనేది కాదు. ఇది చాలా చాలా సూపర్ విషయం. మన యొక్క మస్తిష్కం ఏదైతే ఉన్నదో దాని యొక్క వయసు, అనుభవం అనుసారంగా, పరిస్థితి అనుసారంగా బందీకృతం అనేది కాదు అనేది మనం తెలుసుకున్నాం. అయితే ఒక విషయం మనం సదా జ్ఞాపకం ఉంచుకోవాలి. మీరు ఏ వయసులో అయినా సరే, ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే మీకు కూడా అనుభవం అనేది అవుతూ ఉంటుంది. మీ యొక్క మస్తిష్కము జన్మ తీసుకున్న దగ్గర నుండి అంతిమ శ్వాస వరకు మైండ్ను పూర్తిగా హెల్దీగా ఉంచుతూ ఉంటారు. దీనికి పైన ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. నేను పూర్తిగా ఆరోగ్యవంతంగా ఉన్నాను, నా మైండ్ పూర్తిగా హెల్తీగా ఉంది అంటూ ప్రతిరోజు మీరు దీన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ గొప్పగా ఉంటుందనొక పద్ధతి ఉంది, అది పనిచేస్తుంది అని, సూపర్ డూపర్గా పనిచేస్తుంది అని అంటూ ఉంటారు. అంటే మన యొక్క స్మృతులు కలిగినటువంటి మస్తిష్కం అద్భుతమైనటువంటి సంగమం. దీనిలో ఎటువంటి బంధన అనేది లేదు. ఏ వయసులో అయినా సరే మీరు చూస్తూ ఉన్నారు కదా, యాక్టివిటీ లెక్క ప్రకారం మీరు దీనిలో బందీకృతమై ఉన్నారు. నెమ్మది నెమ్మదిగా మైండ్ ఏదైతే ఉందో అది వీక్ అయిపోయిందనుకోండి, మైండ్ పని చేయటం కూడా ఆగిపోతూ ఉంటుంది.
అందుకని వాస్తవంగా స్మృతులు మర్చిపోవటము, లేకపోతే మెమరీ లాస్ అవ్వటము అనేది జరుగుతూ ఉంటుంది వయసు బట్టి, అనారోగ్యాన్ని బట్టి. అయినా కూడా మనము ఇంకొక గొప్ప విషయం ఏంటి అంటే, చాలామంది చూస్తూ ఉంటారు రోడ్డు ప్రక్కన డెబ్బై ఎనభై తొంభై ఎనభై సంవత్సరాల వాళ్ళు కూడా మనం గమనిస్తూ ఉంటాం వాళ్ళని. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఏదో ఒక వస్తువులను కూడా అమ్ముకునే వ్యాపారం కూడా చేస్తూ ఉంటారు, పని చేస్తూ ఉంటారు. ఇదే వాళ్ళని మనం తీ వాళ్ళ ద్వారా మనం తీసుకోవాల్సినటువంటి ప్రేరణ. ఇంత వయసులో కూడా వాళ్ళు పనిచేస్తూనే ఉన్నారు. ఇలాంటివి చాలా వీడియోలు కూడా మీరు యూట్యూబ్లో వస్తూ ఉంటాయి. మీ మైండ్ను, శరీరమును యాక్టివ్ చేసుకోవాలి అనేది వేరే విషయము. మనమైతే యోగులము, యోగం యొక్క విషయము కనుక ఇలాంటివి యాక్టివేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. జ్ఞానం వినగా యోగం కుదురుతుంది, సేవాధారణ ఇవి ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటాయి. ఏ వయసులో అయినా సరే మీరు పూర్తిగా మైండ్ని యాక్టివ్గా ఉంచుకోగలుగుతారు ఎంత వయసులో అయినా. ఇప్పుడు మనము కొంతమంది రెండు వందల సంవత్సరాలు, మూడు వందల సంవత్సరాలు వరకు కూడా మరి గురువులు గుహల్లో కూర్చొని తపస్సు చేస్తూ ఉన్నారు. ఇక బౌద్ధ లామా గురువులు కూడా ఆ వయసులో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అయితే వాళ్ళ ముఖాన్ని చూస్తే వాళ్ళకంత వయసు ఉన్నట్లు కూడా కనిపించదు. ఎందుకని అంటే ఇది చాలా అద్భుతమైనటువంటి విషయము, అదొక రకమైన సాధన. సనాతన ధర్మంలో ఎవరు ఏ విధంగా అయినా సరే అందరికీ కూడా శరీర నిర్మాణం ఒకే విధంగా తయారయ్యే ఉన్నది, అదే విధంగా పనిచేస్తూ ఉంటుంది. మరి వాళ్ళకి ఎలా పనిచేస్తుంది? ఇక్కడ పరమాత్మతోటి వాళ్ళు అనుసంధానమై ఉన్న కారణం వల్ల వాళ్ళ లోపల ఊర్జ అనేది ఉంటుంది. కొంతమంది గురువులతోటి కనెక్ట్ అవుతూ ఉంటారు, ఏదో ఒక సోర్స్ తోటి కనెక్ట్ అవుతారు. సోర్స్ అంటే ఇక్కడ పవర్ అన్నమాట. దాని అనుసారంగా వాళ్లకు శక్తి అనేది వాళ్ళ నుండి లభిస్తూ ఉంటుంది. మనము ఈ విషయం గురించి ఆలోచించినట్లయితే ప్రతి సెకండు కూడా వారి లోపల ఎనర్జీ పునర్నిర్మితమవుతూ ఉంటుంది. కాబట్టి వాళ్ళ మెరుపు వస్తుందేమో, తేజస్సు, ఊర్జ. అదేవిధంగా మస్తిష్కం కూడా రైట్గా కరెక్ట్గా పనిచేస్తూ ఉంటే పరిస్థితి యొక్క హద్దులో వాళ్ళు బందీకృతం కారు. పునర్నిర్మితం కణాలు అవుతున్న కారణం వల్ల అన్నిటికంటే దివ్య ఒక పుంజము, కుంజి అనేది ధ్యానమే. అంటే వాళ్ళు ఎప్పుడూ కూడా ధ్యానములోనే ఉంటూ ఉంటారు కర్మయోగిగా. మస్తిష్కము కూడా అద్భుతమైనటువంటి క్షమత కలిగి ఉంటుంది. న్యూరల్ కనెక్షన్స్, న్యూరల్ పాత్వే అంటూ పునః పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే కొత్త వస్తువులు మనం నేర్చుకుంటూ ఉంటామో, కొత్త అలవాట్లు మారిపోతూ ఉంటాయో, భావనతోటి తిరుగుతూ ఉంటుంది. మీ యొక్క మస్తిష్కము కొత్త ఆలోచనాత్మకంగా అనేది ఉంటుంది, రచనాత్మకంగా ఉంటుంది. అప్పుడు ఉత్సాహ ఉల్లాసంగా వస్తూ ఉంటుంది. ధ్యానము కేవలం శాంతి యొక్క సాధనే కాదు, మస్తిష్కమును పునర్నిర్మాణం చేసేటువంటి ఒక వైజ్ఞానిక యంత్రం కూడా. ఈ వైజ్ఞానిక యంత్రము ఆధ్యాత్మికంగా విషయంతో క్రోడీకరించి చెప్పినట్లయితే దీని లోపల ఒక భయాన్ని ప్రవేశపెట్టారు. భావనాత్మకంగా ప్రతిక్రియ కూడా కేంద్ర ధ్యానము అనేది ఉంటుంది. ధ్యానముతోటి శాంతి లభిస్తుంది. ప్రాక్టికల్గా కూడా కోర్టెక్స్ అంటే ఒకటి కొత్త కణాలు పునర్నిర్మితం అవ్వటము. అయితే కొంతమంది నిర్యాణం అనేది చెందుతూ ఉంటారు. అంటే వాళ్ళ వాళ్ళ లోపల స్థితి వేరు. కొంతమంది క్షమత కలిగిన వాళ్ళు ఆత్మ గ్రాతం పెంచుకుంటూ ఉంటారు.
హిపోకెంపస్ స్మృతి అంటే నేర్చుకోవటం తోటి క్షమత దృఢంగా అవుతుంది అని, గ్రే మ్యాటర్లో వృద్ధి అవుతుందని, మానసిక స్పష్టత స్థిరత వస్తుంది అని సైన్స్ వాళ్ళు యొక్క భాషలో చెప్పబడుతూ ఉంది. అందుకని ధ్యానము మస్తిష్కమును ఆ విధంగా పునః రాయటం కూడా జరుగుతూ ఉంది. ఏ విధంగా కొందరు కోడర్ కంప్యూటర్ రీప్రోగ్రామ్ అంటూ ఉంటారు. మీ మొబైల్లో కూడా ఎప్పుడన్నా హ్యాంగ్ అయిపోయింది అనుకోండి, వేడెక్కువైపోయి ఏదన్నా కావచ్చు, అప్పుడు అంటూ ఉంటాం కదా రీస్టార్ట్ చేయండి అని, బాగవుతుంది అని. అదేవిధంగా మన ధ్యానంలో కూడా మనం రీస్టార్ట్ బటన్ అనేది ఉన్నది ఒకటి, అదే గాఢ నిద్రలోకి తీసుకొని వెళ్ళిపోతుంది మన్ని. మీరు ఎప్పుడైతే లెగుస్తారో ఆ యొక్క అనుభూతిని పొందుతారు. ఏదో కొత్త ఊర్జ దీంతో పాటు ఉన్నట్టు మీరు ఫీల్ అవుతూ ఉంటారు. మీరు ఒక గంట నిద్ర, గంటన్నర నిద్ర మీకు ఊర్జాని ఇస్తూ ఉంటుంది. మైండ్లో ఏదైతే రిబ్యూట్ అవుతూ ఉంటుందో, రీస్టార్ట్ అవుతూ ఉంటుందో, అది ఒక ప్రక్రియల తోటి శాంతి అనేది అనుభూతి అవుతుంది. ఇదే శాంతి ప్రక్రియ అంటే మన లోపల ఉన్న అన్ని నెగిటివ్ చింతన, టెన్షన్ టెన్షన్ స్ట్రెస్సెస్ బయటపడిపోవటం, బయటికి వెళ్ళిపోవటం, ఎక్దమ్ ఫ్రెష్ రిఫ్రెష్ అయిపోవటం, ఫ్రెష్నెస్ అనుభవాన్ని పొందటం. ఇలాగ మన మైండ్తో పాటు మనము పూర్తిగా గాఢ నిద్రలోకి మనం వెళ్ళిపోవటము అంటే నిజంగా భగవంతుడు మనకు ఈ నిద్ర అనేది ఇవ్వకపోతే మనము మైండ్తో పాటు చాలా గొప్ప పని చేయలేము. నిద్ర అందుకే అవసరము. రెస్ట్ అని ఏదైతే అంటూ ఉంటారో, దుఃఖము వచ్చినప్పుడు కూడా, బ్యాడ్ డేస్ అంటే చెడు రోజులు, పరిస్థితులు వచ్చినప్పుడు కూడా అలాగే అనిపిస్తుంది. ఎలాగైనా ఇవన్నీ కూడా గడిచిపోతాయి, పోతాయి అనుకోవాలి. ఈ స్థితి ఉంటుంది.
మీకు నిద్రపోయి లేచిన తర్వాత కూడా శక్తి ఊర్జాతో పాటు ఉంటూ ఉంటారు. అదేవిధంగా ధ్యానంలో నుంచి తెలిసి లేచిన తర్వాత ధ్యానం కూడా ప్రశాంత స్థితిని కలిగిస్తుంది కనుక మీకు కొత్త ఊర్జాను ఫీల్ అవుతూ ఉంటూ ఉంటారు. అలాగే ఆలోచించాలి అని మైండ్ పూర్తిగా అనుభూతి అనేది పొందుతూ ఉంటుంది. మీరైతే అలసిపోవటము, స్ట్రెస్ అనేది వల్లే జరుగుతూ ఉంటుంది. కాబట్టి నేను చాలా టెన్షన్లో ఉన్నాను అని ఎప్పుడైతే అనుకుంటారో ధ్యానం కూడా కుదరదు, మనసు కూడా లగ్నం కాదు. ఎందుకంటే శరీరం యొక్క పార్ట్లోనే ప్రాబ్లం ఉందనుకోండి, ఏదన్నా అనారోగ్యంగా, అప్పుడు కూడా మీరు యోగము చేయలేరు. కానీ ఒక ఛాలెంజ్గా తీసుకొని బుద్ధిని కంట్రోల్ చేసుకోవటము ఉన్నట్లయితే ఏదైతే స్ట్రెస్ ఉందో, మీ బుద్ధిని ఖరాబ్ చేస్తుందో దాని నుండి బయటపడగలుగుతారు. ధ్యానము ఈ విధంగా కూడా ఉంటుంది. ఇది ఒక ఛాలెంజే, ఎందుకంటే ప్రజలు దీన్ని అర్థం చేసుకోలేరు, సామాన్యమైన మానవులు కూడా గ్రహించను లేరు. నాతో పాటు ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా, నాకు ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా నేను ధ్యానంలో కూర్చుంటానా కూర్చోనా అని చూసుకోవాలి. కుదిరినా కుదరకపోయినా మైండ్ ఓవర్గా ఆలోచిస్తూ ఉన్నా సరే, ఆలోచనలో ఉన్నా సరే చాలా పురుషార్థం అనేది చేస్తూ నెమ్మది నెమ్మదిగా అర్థం చేసుకోవాలి. అనేక సార్లు కూడా మనము మాట్లాడుతూ ఉంటాం, రోజంతట్లో కూడా ఎన్నో రకాలమైనటువంటి విషయాలు వింటూ ఉంటాం. అయినా కూడా సత్యాన్ని తెలుసుకోవాలి. మీరు జ్ఞాని అయ్యారు, యోగి అయ్యారు, మీరు ఒక మాయ ప్రపంచంలో ఉన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటే దుఃఖము బాధ అనిపిస్తూ ఉంటుంది. జ్ఞాని యోగులకు ఈ ప్రపంచం మాయ అని తెలుస్తుంది. వాళ్ళు ప్రపంచంలో ఉండరు, వాళ్ళ ప్రపంచంలో వాళ్ళు ఉంటారు, ప్రపంచాన్ని వదిలిపెట్టేస్తారు. అంటే మీరు కర్మయోగిగా అయ్యి కర్మ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఉండాలని ఏమీ లేదు. నేనేం అసత్యం ఏమీ చెప్పడం లేదు. ఇది మనందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది, సాధన చేయాల్సింది. ఎందుకంటే మనము ఏజ్ ఆఫ్ హ్యూమన్ బాడీలో ఏ విధంగా ఉన్నామో ప్రతి ఒక్క వ్యక్తి కూడా మన లోపల మనకు తెలుస్తుంది నేనెవరు అని. వెంటనే బయట రావటము జరుగుతూ ఉంది. అన్నిటికంటే గొప్ప విషయం కూడా ఇదే. యోగి జ్ఞాని ఎవరైతే ఉంటారో వాళ్ళు ధ్యానిగా ఉంటారు. రోగి అయినప్పటికీ కూడా వాళ్ళ లోపల వాళ్ళకు తెలుస్తుంది ఏ విధంగా ఉన్నాము అని. ప్రతి ఒక్క జంజాటకం నుండి బయటపడటం అనేది అర్థం చేసుకుంటారు. రాముడైనా సరే కృష్ణుడైనా సరే మీకు తెలుసు వాళ్ళు ఎన్ని చిక్కుల్లో ఉన్నారు. పూర్వజన్మ నుండి వాళ్ళు పుట్టిన దగ్గర నుండి మరి రాక్షసులు వెంటపడ్డారు. వారి బాల్యం కూడా మీ అందరికీ తెలుసు. అదేవిధంగా పెద్ద ఎనర్జీ వాళ్ళ లోపల ఉంది కాబట్టి వాళ్ళు ఖుషిగా ఆనందంగా ఉంటూ ఉండేవాళ్ళు. పూర్తిగా ఏ వంశాన్ని నాశనం చేసినా కూడా లెక్క చేయలే. కృష్ణుడు ఉన్నాడు, వాళ్ళ వంశమే నాశనం అయిపోతుందని శాపం పెట్టారు, అయినా ఏమి లెక్క చేయలే. పిల్లలు చనిపోయినా సరే ఏ టెన్షను అనేది పడలా. వంశావళి మొత్తం ఖతమైపోయింది, సైన్యము ఖతమైపోయింది, అంతా ఖతమైపోయింది, ఏం ప్రాబ్లం లేదు. ద్వారకా నగరము పూర్తిగా సముద్రంలో మునిగిపోయింది, అయినా పట్టించుకోవాలి, ప్రాబ్లమే లేదు. తెలిసిపోయింది వాస్తవం, నేనెవరు, ఎందుకు ఈ భూమి మీద ఉన్నాను, ఏం చేయటం కోసం వచ్చాను. భయమే ఖతమైపోతే ఇంకెందుకు? అప్పుడప్పుడు మనం ఆలోచిస్తూ ఉంటాం, నా పిల్లలతో పాటు లేమే, నా పిల్లలకు ఇలా జరగకూడదు, అలా జరగకూడదు, నాకు ఇలా జరగకూడదు, ఫలాని వ్యక్తి ఇలాగ జరిగింది, ఆయన అలా అయ్యాడు, ఇలాగ రాగద్వేషాలు ఉన్నట్లయితే అదే చింతన చేస్తూ ఉంటారు. దేహము మరియు దేహ సంబంధికులతో పాటు ఉంటూ ఉన్నారనుకోండి, చింత బాధ అనేది ఉంటూ ఉంటుంది. ఎప్పుడైనా సరే, నేనైనా సరే, నా విషయంలో అయినా సరే ఇలాగే ఆలోచించాలి ప్రతి ఒక్కరూ అని చెప్తున్నాను. ఎవరికి వాళ్ళే.
ఎవరికి వాళ్ళు నాతో పాటు ఇలా జరిగితే అనుకుంటే నేనేం చెయ్యాలి, నేనేం చెయ్యాలి, ఇదొక భయం కలుగుతూ ఉంటుంది. ప్రతి సెకండు భయం మీ వెంట పడుతూనే ఉంటుంది. లోపల లోపల మీరు ఆత్మ జ్ఞానం గనక కలిగి ఉండి జాగృతి స్థితిలో ఉంటూ ఉంటే ఏదైతే ఉండాలో అది తప్పకుండా డ్రామా కర్మ బంధన అంటూ అర్థం చేసుకోవాలి. ఒక సాధారణమైన వ్యక్తి విషయం కాదు. డ్రామా ఫిక్స్ అయిపోయింది అంటే ప్రతి ఒక్కరికి డ్రామా ఫిక్స్ అనేది ఏమీ కాదు. ప్రతి ఒక్క విషయాన్ని అర్థం చేసుకోవాలి. చాలాసార్లు ఒక క్వశ్చన్ అనేది వస్తూ ఉంటుంది అందరికీ. చాలా గంభీరంగా ఆలోచించాల్సిందే. డ్రామా ఎవరికి ఫిక్స్ అయి ఉన్నది? దీని కొరకు ఆలోచన అనేది చేస్తూ ఉంటే మీకే అన్ని విషయాలు అర్థమవుతూ ఉంటాయి. జ్ఞానం ద్వారా దీన్ని అర్థం చేసుకోవాలనుకున్నప్పుడు ఆత్మ జ్ఞానం లోపలికి వెళ్ళటమే. మనం మన లోపలికి ఎంతగా వెళ్తూ ఉంటూ ఉంటామో అంతగా ఖుషి ఆనందం కలుగుతూ ఉంటుంది. బుద్ధికి అతీతంగా కాగలుగుతూ ఉంటాం. అంటే ఏదైతే మనము తెలుసుకుంటూ ఉన్నామో తేడా అర్థమవుతూ ఉంటుంది. నీవెవరు అని ఎప్పుడైతే తెలుసుకుంటావో పాతవన్నిటినీ తగలబెట్టడానికి ప్రయత్నం చేయగలుగుతావు. నీ లోపల నువ్వు ఉంటూ ఉంటే అదొక ఆనందం. పిచ్చి పిచ్చి వ్యక్తి, మెంటల్గా ఉండేటువంటి వ్యక్తులు వాళ్ళకి ఎవరితోటి ఇచ్చిపుచ్చుకోవటం అనేది ఉండదు, అసలు ఏమీ తెలియదు. అదొక పి పాగల్గా పిచ్చి వాళ్ళుగా ఉంటూ ఉంటారు. ప్రజలు వాళ్ళని డిసైడ్ చేసి ఈ పిచ్చోళ్ళే అనుకుంటారు. కానీ ఈ యొక్క పద్ధతితోటి మీరు మూల స్వరూపాన్ని అర్థం చేసుకోవాలి. ఆనందం యొక్క అనుభూతి కలగాలి. అప్పుడు ఆనందం కలుగుతుంది. అంటే పిచ్చివాళ్ళు వాళ్ళ లోపల వాళ్ళ ఆనందంలో ఎలా ఉంటారో, బాహ్య ప్రపంచాన్ని పట్టించుకోరు, వ్యక్తుల్ని పట్టించుకోరు, పరిస్థితులు సమయం ఏమీ ఉండదు. రియల్గా అలా మీరు ఎవరు ఏంటి అనేది తెలుసుకోవాలి. ఈ భూమి పైన ఒక టైం అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది. ఈ భూమి మీద ప్రతి ఒక్కళ్ళు టైం పాస్ చేస్తూనే ఉన్నారు. ఇది ఒక రొటీన్ కర్మ అనుకుంటూ ఉంటారు. చేయాల్సింది డ్యూటీ చేస్తూ ఉన్నాను అని, టైం పాస్ అవుతూ ఉంది అని తిరిగేటువంటి వాళ్ళు. ఈ విషయం కాదు. మనం మనల్ని మనం గురించి తెలుసుకోవాలి. నియత కర్మ ఏంటి అని, బేహద్ కర్మ ఏంటి అని.
మనము అర్థం చేసుకొని సదా ఆనందంలో, పరమానందంలో, దివ్య ఆనందంలో ఉంటే, దివ్య చైతన్యంలో ఉంటూ ఉంటే పూర్తిగా మనము ప్రపంచానికి అతీతంగా వెళ్తాము. మనము బుద్ధిని కూడా రిఫ్లెక్స్ రిలాక్స్గా చేసుకోగలుగుతూ ఉంటాం. కాబట్టి మనము బాపూజీ ఏదైతే చెప్పారో జ్ఞానము, దాన్ని ప్రేరణగా తీసుకుంటే మనకు చాలా ఖుషి అనేది లభిస్తుంది. దాన్ని అర్థం చేసుకుని దాని గురించి ఆలోచిస్తూ ఉంటే ఎంత ఆనందం కలుగుతుంది అంటే పూర్తిగా చింత ముక్తులం అయిపోతాము. ఎందుకని అంటే దుఃఖము అంటే దుఃఖం నుండి ముక్తులు కావాలి అనుకుంటాం. ఇంకా బాపూజీ చెప్పిన ప్రకారం చూసినట్లయితే ప్రపంచమే దుఃఖ సముద్రము. ఇకెందుకు మీరు చింతించటం? ప్రపంచం నుంచి, దేహము, దేహ సంబంధికుల నుంచి మీ బుద్ధిని తొలగించేసేయండి. అప్పుడు ఆనందమే కలుగుతుంది. నేను మీతో పాటు ఉన్నాను అని బాపూజీ అంటూ ఉన్నారు. ఇక చింత ఎందుకు? ఈరోజు మన యొక్క దివ్య ఆత్మలు సమయం వచ్చింది, నా యొక్క సమయం వచ్చింది అని అనుకోండి. చాలా పరం శాంతి వైబ్రేషన్ను పంపించాలి. ప్రతి ఒక్కరికి మంచి జరగాలి అనేటువంటి సంకల్పము చెయ్యాలి. సంకల్పం చేయటంతో వైబ్రేషను తయారవుతుంది. జ్ఞాని అయినా అజ్ఞాని అయినా ఎవరికైనా అంతా మంచి జరగాలని సంకల్పం చేయండి. దాంతో మన పని పూర్తవుతుంది, కరెక్ట్ అయిపోతుంది కదా. కాబట్టి ఆలోచించండి. బేహద్ బాపూజీ చెప్పిన జ్ఞానాన్ని మననం చింతన చేస్తూ దివ్య స్థితిలో మీరు ఉండండి. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు ఈ జ్ఞానం అనేది అర్థమవుతూ చేసుకోవటానికి మీకు వీడియోలు వస్తూ ఉంటాయి. నమస్తే, ధన్యవాదాలు. పరమ శాంతి.